విజన్ ప్రణాళిక ద్వారా రెండు వేల నలభై ఏడు నాటికి ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖల్లో మార్పు తీసుకువస్తామని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. బుధవారం స్థానిక శ్రీ వెంకటేశ్వర కస్తూర్బా కళాక్షేత్రంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు డాక్యుమెంటరీపై అధికారులు, ప్రజా ప్రతినిధులతో నిర్వహించిన వర్క్ షాప్ లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఉదయగిరి ప్రాంతాన్ని పారిశ్రామికంగా, టూరిజం పరంగా అభివృద్ధి చేస్తామన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో మూడు వందల ఇరవై ఐదు దేవాలయాలు ఉన్నాయని, అవన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయని, రాబోయే రోజుల్లో దేవాలయాలను అభివృద్ధి చేసి టూరిజం ప్రాంతంగా తయారు చేయడానికి విజన్ తయారు చేయాలని ఆయన అధికారులను కోరారు.
ప్లానింగ్, ఎగ్జిక్యూషన్, రివ్యూలో ప్లానింగ్ అవుతా ఉంది. డిపార్ట్మెంట్స్ అన్ని ప్లేస్లో ఉన్నాయి. ప్రతి ప్రతి కుటుంబాన్ని సపోర్ట్ చేసేదానికి, ప్రతి స్టూడెంట్ని సపోర్ట్ చేసేదానికి, ప్రతి ఒక్కరిని కూడా, ఎగ్జాంపుల్ ఉదయగిరి నియోజకవర్గమే తీసుకుంటే ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేసేదానికి సిస్టమ్స్ ఉన్నాయి. కానీ ఎగ్జిక్యూషన్ అయిన తర్వాత మనం అందరం కూడా ఇక్కడ చాలామంది అధికారులు ఉన్నారు, వారందరూ కూడా నా మనవి ఏంటంటే ఒకసారి మనం రివ్యూ చేసుకోవాలి. ఈ రోజున పోటీ ప్రపంచం రన్నింగ్ అంటే లిటరల్గా రన్నింగ్, ఏదైనా కూడా డెవలప్మెంట్ కానీ పక్క దేశాలు కానీ ఏదైనా చూస్తే మనం పరిగెత్తుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా మనం ఉన్న మనం అనుకున్న ప్రోగ్రాం సరిగా వెళ్తుందా లేదా, దాంట్లో కరెక్షన్స్ ఏం చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి. ఈ రోజున మనం ఒక ప్రోగ్రాం డిజైన్ చేసుకుంటే అది ఐదో సంవత్సరంలో ఆ ప్రోగ్రాం చేయలేకపోవచ్చు, అది అంతగా దానివల్ల పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చు. ఆ రకంగా మనం ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రోగ్రాంని ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది నిజంగా మన ట్యాక్స్ డాలరు, ట్యాక్స్ రూపీ మనకు చేరిందా, ప్రతి ఒక్క కుటుంబానికి ఎవరికైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి చేరుతా ఉందా, వాళ్ళకి వాళ్ళు ఆ ఫలాలు తీసుకుంటున్నారా లేదా అనేది ఒకసారి మనం రివ్యూ చేసుకోవాలి. రివ్యూ చేసుకోలేకపోతే మనం ఇన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకొని కూడా ఎగ్జిక్యూషన్ చేసిన తర్వాత మనం డెఫినెట్గా ఫెయిల్ అవుతాం. కొన్ని సందర్భాల్లో నేను రివ్యూ చేసినప్పుడు ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని చూడడం జరిగింది. కంప్లీట్గా కొన్ని ఏరియాల్లో అసలు రివ్యూ చేయలేదు. కలెక్టర్ గారి అధ్యక్షతన Swarnandhra twenty forty seven vision కార్య ఒక వర్క్షాప్ జరగడం జరిగింది కస్తూరిబా కళాక్షేత్రంలో. ఇప్పుడే అది అటెండ్ అయ్యి బయటికి రావడం జరిగింది. ఒకటి ఇందులో వికసిత్ భారత్, మన మోడీ గారి నాయకత్వంలో వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మన Swarnandhra twenty forty seven vision కార్యక్రమాలు. సో నేను బలంగా నమ్మేది ఈ రెండు పెద్ద కార్యక్రమాల వల్ల మాకు ఉదయగిరి నియోజకవర్గానికి డెఫినెట్గా మేలు జరుగుతుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇందులో ఎన్నో ప్రోగ్రామ్స్ ఎన్నో ప్రోగ్రామ్స్ డిజైన్ చేయడం జరిగింది. రూరల్ డెవలప్మెంట్కి ఎన్నో ప్రోగ్రామ్స్ డెవలప్ ముందుకి మన ముందు పెట్టడం జరిగింది. బాబు గారు కల నేను లోపల చెప్పినట్టుగా పూర్ టు రిచ్ కార్యక్రమం ఒకటి వారు వారు చేయాలని, ట్వంటీ ఫార్టీ సెవెన్కి ప్రతి పేదవాడు కూడా ఆదాయం పెరగాలి, వారందరూ బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన మన మౌలిక సదుపాయాలు పెరగాలి అనే ఉద్దేశంతో వారు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో ఎన్నో కార్యక్రమాలు రూపకల్పన చేసుకోబోతా ఉన్నాయి రాబోయే రోజుల్లో. గత ఐదు సంవత్సరాలుగా కూడా నేను మన ఆఫీసర్స్కి కానీ మన అందరికి వాళ్ళకి చెప్పింది కూడా ప్రతి ప్రోగ్రాం కూడా మనం రివ్యూ చేసుకుంటా, ప్లానింగ్, ఎగ్జిక్యూషన్, రివ్యూ కూడా రివ్యూ కూడా రివ్యూ ఒకటి మిస్ అవుతుంది అనిపించింది నాకు. ఆ రివ్యూ కూడా చేసుకొని ఆ ప్రోగ్రామ్ని ఏదైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్స్ చేసుకొని క్లియర్గా అది బెనిఫిషరీస్కి వెళ్తుందా లేకపోతే ఉపయోగపడుతుందా లేదా, ఈ ప్రోగ్రామ్ని ఉపయోగపడకపోతే కరెక్షన్ చేసుకోవడం, లేదంటే రిటైర్ చేయడం, ఇంకొక ప్రోగ్రామ్ కొత్తగా డిజైన్ చేసుకోవడం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా టెక్నాలజీ రంగంలో కానీ మన ప్రపంచం కానీ చాలా వేగంగా ముందుకెళ్ళే సందర్భం ఇది. సో దానికి తగ్గట్టుగా మనం మన ప్లానింగ్ కూడా చేంజ్ చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో అవసరం ఉంది. ప్రతి ఒక్క రంగం కూడా వెనకబడి ఉంది మాకు. టూరిజం టూరిజం గురించి ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం. ఈరోజు టూరిజం గురించి కలెక్టర్ గారు కూడా ఒక డిపిఆర్ ప్రపోజల్ పెట్టి ముందుకు తీసుకెళ్తానని వారు హామీ ఇవ్వడం జరిగింది.
కల్పించిన అవకాశం సార్. మీరు ఎన్ఆర్ఐగా ఉన్నారు. అయితే ఇలాంటి ప్రయత్నం ఏమైనా ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే విద్యార్థులకి ఏమైనా చేసే అవకాశం ఉందా?
చేస్తాం, డెఫినెట్గా చేస్తాం. జాబ్ మేళా పెడుతున్నాం. ఇంకొకటి ఏంటంటే నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టుగా బయట మార్కెట్లో అంటే ఏదన్నా కంపెనీస్ వచ్చి వాళ్ళు రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా ఆ జాబ్కి తగ్గ స్కిల్స్ కానీ మన దగ్గర కొంత తక్కువ ఉన్నాయి. ఉదయగిరిలో గ్రాడ్యుయేట్స్ ఉన్నారు కానీ అప్స్కిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. నేను కొంతమందిని ట్రై చేయడం జరిగింది, బయటికి పంపించడం జరిగింది హైదరాబాద్కి. కొన్ని నేను ఈవెన్ ఎలక్షన్ ముందు కూడా కొంతమందికి అవకాశం ఇచ్చి పంపించినా కూడా వాళ్ళు అక్కడ ఉండలేకపోతున్నారు, అంటే సస్టైన్ అవ్వలేకపోతున్నారు. జాబ్ వచ్చినా కూడా స్కిల్ లేనందువల్ల సస్టైన్ అవ్వలేకపోతున్నారు. కమ్యూనికేషన్ స్కిల్స్ మెయిన్ బాగా ఇబ్బందిగా ఉంటుంది. సో ఆ రకంగా మనం కొద్దిగా అప్స్కిల్లింగ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అప్స్కిల్లింగ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబాన్ని చెప్పినట్టుగా ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం కావాలి. సో ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేలా చేయాలనేదే నా ప్రయత్నం. జాబ్ మేళాలు పెట్టొచ్చు, పెట్టిన దానివల్ల ఉపయోగం ఉంటే అవుట్కమ్ ఉంటే ఓకే, లేదంటే మనం దాన్ని రివైజ్ చేసుకుని మళ్ళీ చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా జాబ్ మేళాలు రాబోయే ఒక సంవత్సరంలోనే మనం పెట్టబోతున్నాం. ఏ వేదిక దొరికినా కూడా రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల్లో ఏ వేదిక దొరికినా కూడా నేను ఉదయగిరి ఉదయగిరి గురించి మాట్లాడుతూనే ఉంటాను, నా సమస్యల గురించి మాట్లాడుతూనే ఉంటాను. ఎందుకంటే ఉదయగిరి ఒక రకంగా వివక్షకు గురైంది, దూరంగా ఉన్నందువల్ల. ఈ రోజున ప్రకాశం జిల్లా వెనుకబడే ప్రాంతం కింద డిక్లేర్ చేసి కొన్ని ముందుకెళ్ళిన సందర్భంలో పక్కనే ఉన్న ఉదయగిరి ఇంకా వెనకబడి ఉంది. ఇంకా కేవలం నెల్లూరు జిల్లాలో ఉన్నందువల్ల ఉదయగిరి వెనకబడిపోవడం జరిగింది. సో దాని గురించి ప్రత్యేకంగా కూడా మాట్లాడి అక్కడ ఎడ్యుకేషన్ అవ్వచ్చు, జాబ్స్ అవ్వచ్చు, తొంభై వేల కుటుంబాలు ఉంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక్కొక్కరికి ఉద్యోగం కావాల్సిన సందర్భం. కొన్ని కుటుంబాలు అయితే ఇద్దరు ముగ్గురికి ఉద్యోగాలు లేవు. చాలా కొన్ని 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 కుటుంబాలు అయితే మన కొన్ని కమ్యూనిటీలు ఎస్టీ, ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ కమ్యూనిటీల్లో అయితే మన బీసీ సోదరులు అవ్వచ్చు, మన మైనారిటీ సోదరి సోదరీమణులు అవ్వచ్చు, కొన్ని కుటుంబాలు చాలా దారుణమైన పరిస్థితి. అంటే నాలుగు ఐదు కుటుంబాలు కూడా ఒకే ఇంట్లో ఉన్న పరిస్థితి. వాళ్ళని పట్టించుకున్న నాదుడు లేడు. ఈ రోజు వరకు కూడా కొంత డెవలప్మెంట్ అయింది కానీ అనుకున్న రీతిలో అవ్వలేదు. రాబోయే ఐదేళ్లలో కూడా ఈ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ, వికసిత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ ఏ ఒక్క ప్రోగ్రాం కూడా, ఏ ఒక్క రూపాయి కూడా మనకు కేంద్రం నుంచి వచ్చేది కానీ, మన రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానీ ఒక్కటి కూడా ప్రతి ఒక్క రూపాయిని మనం ఉపయోగించుకొని ఉదయగిరి నియోజకవర్గాన్ని ముందుకు డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్తానని ఈ రోజున ఈ సందర్భంగా వర్క్షాప్ సందర్భంగా చెప్తా ఉన్నాను. అలాగే కలెక్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది, ఇటువంటి వర్క్షాప్స్ ఇంకా ఎన్నో అవసరం ఉంది. మన ఉదయగిరి నియోజకవర్గంలో ఇంటలెక్చువల్స్తో కానీ ఇక మనకు ఎవరు సహాయం చేసి ముందుకు వచ్చినా కూడా వారి సూచనలు తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది.
చాలా సార్, ఇలాంటి ఏదైతే ఈరోజు జరిగిన ప్రోగ్రామ్ ఏదో ఇది మన ఉదయగిరికి ఏదైనా ఉపయోగపడే సూచనలు
డెఫినెట్గా డెఫినెట్గా నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ ఎలక్షన్ ముందు కానీ మేము కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పుడు కూడా రెండు సంవత్సరాల క్రితం నేను ఇదే చెప్పడం జరిగింది. మనకు స్వాతంత్రం వచ్చి వందేళ్లు నిండేటప్పటికి ఉదయగిరి రూపురేఖలు మార్చాలన్నదే మా మా తపన. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఎలక్షన్స్ అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా మా మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది. గత నాలుగు నెలలుగా కూడా రివ్యూలు చేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఏ ఏ సందర్భంలో కూడా మనం ఒక ఒక రూపాయి కూడా వదలకుండా మనకు వచ్చే ప్రతి రూపాయి కూడా మనం తీసి పెట్టుకొని ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి కానీ, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కానీ, రక ఏ ఫండ్ అయినా కూడా మనకు అన్యాయం జరిగిందని ముందుకెళ్ళి చెప్పడం కానీ, ఆ రకంగా ఫండ్స్ తీసుకొచ్చుకొని మన పనులు చేయడం కానీ జరుగుతుంది. దాదాపుగా డెబ్బై ఎనభై కోట్ల వర్క్ ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో రోడ్లు అవ్వచ్చు, తర్వాత సీసీ రోడ్లు అవ్వచ్చు, ఆర్అండ్బి రోడ్లు అవ్వచ్చు, ఆర్ఓ ప్లాంట్లు అవ్వచ్చు. ముఖ్యంగా మంచినీటి సమస్య, విపరీతమైన మంచినీటి సమస్య ఉంది. ఈ సంవత్సరం వర్షాలు కూడా తక్కువ ఉన్నాయి. మొన్న సోమశిల డ్యాంలో ఆనం రామనారాయణ రెడ్డి గారితో కలిసినప్పుడు కూడా వారికి కూడా వివరించడం జరిగింది. మొదటగా ఐదు వందల క్యూసెక్లు వదులుతున్నారు, తర్వాత ఇంకొక రెండు రెండు వందల క్యూసెక్లు వదిలి రెండు మూడు రోజుల్లో మన కలిగిరికి నీరు రావడం జరుగుతూ ఉంది. కనీసం అట్లీస్ట్ తాగునీరు కన్నా కూడా మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకా కూడా మనకు రెగ్యులర్గా వచ్చే వాటర్ ఉంటుంది. ఎంత వాటర్ వచ్చినా కూడా మనకు కేవలం రెండు రెండు రెండున్నర మండలం తప్పితే మనకు దాదాపు ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఎనిమిది మండలాలకి నీళ్లు వచ్చిన సందర్భం లేదు, నీళ్లు వచ్చే సందర్భం లేదు. సో సోమశిల హై కెనాల్ కంప్లీట్ అయ్యి అలాగే వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే తప్పితే మనకు నీరు పూర్తిగా నీరు వచ్చే పరిస్థితి లేదు. సో ఇవన్నీ రూపురేఖలు మార్చాలి అంటే ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ స్పష్టంగా క్లియర్గా కనపడతా ఉంది మన కళ్ళ ముందు. సో ఆ వికసిత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ, మన స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ, ఇందులో ఉన్న ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా మనం ప్రతి ఒక్కటి కూడా యూజ్ చేసుకొని మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది.
సార్?
నాకు ఆ నమ్మకం ఉంది, డెఫినెట్గా మనం రూపురేఖలు మార్చగలం ఇరవై ఐదేళ్లని.
ఉదయగిరి.
శ్రీ దుర్గా అమ్మవారి మాలాధారణ శ్రీ అమ్మవారు దుర్గామాల కార్యక్రమం నెల్లూరులో పెట్టాలని విజయవాడ భవానీ అమ్మవారి మాలను దైవంగా భావించి అదే మాలను నెల్లూరు దర్గామిట్టలో వెలసియున్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సన్నిధిన దుర్గామాల నామకరణతో పెట్టాలని శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి అధ్యక్షులు శ్రీ సన్నపురెడ్డి పెంచలరెడ్డి ఆనాటి ఎమ్మెల్యే స్వర్గీయ శ్రీ ఆనం వివేకానందరెడ్డి గారితో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు వివేకానందరెడ్డి గారు అమ్మవారి భక్తులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆలయ అధికారులకు ఆదేశాలిచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అమ్మవారి భక్తులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నందుకు కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఇట్లు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి, అమ్మవారి మాలధారణ భక్తులు.